సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
ఆలకించుమా ప్రభువా నా ప్రార్థన. ఇంకొంచెం బిగ్గరగా. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది నీ చిత్తమే. మొదటి చరణం. నీ తోడు లేక నీ ప్రేమ లేక ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. నీ తోడు ఇలలోన ఏ ప్రాణి నిలువలేదు. అడవి పూలే నీ ప్రేమ పొందగా, నా ప్రార్థన ఆలకించుమా ప్రభువా, నా ప్రార్థన. ఎన్ని తలచినా ఏది అడిగినా జరిగేది నీ చిత్తమే ప్రభువా, జరిగేది. హల్లెలూయా. దేవుని వాక్యం చూద్దాం. మత్తయి సువార్త ఒక్కొక్క వచనం ఒక్కొక్కరు చదవండి. చూడండి, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నాన్న అరవకూడదురా, అడగకూడదు, చెమటలు పోస్తే పోయినలే, బయటికి లోపల తిరగతా ఉండబాకండి. ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై రెండు వచనాలు చూద్దాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు చూద్దాం.
నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరిచిన యెడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకంలో పడవేయబడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా.
ముప్పై వచనం ఇంకొకరు.
నీ కుడి చెయ్యి నిన్నభ్యంతరపరచిన యెడల దాని నరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడకుండా నీ అవయవములలో ఒకటి నశించుట నీకు ప్రయోజనకరము గదా.
దేవుడు ఈ మాటను మన వినికిడిలో దీవించునుగాక. చిన్న ప్రార్థన చేద్దాం. మహాగణుడు అయిన తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, నీకు వందనాలు చెల్లిస్తున్నాను. మేము మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో ప్రభా రెండు వచనాలు మేము చదువుకున్నాం. ఈ వచనాల ఆధారంగా మీరు మాతో ఏమైతే మాట్లాడబోతున్నారో మీరు మాట్లాడమని, ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి బిడ్డలు, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి బిడ్డలు అందరిని దీవించి బలపరచమని, వారు కొన్నటువంటి ప్రతి సమస్యను తొలగించి కావాల్సిన సహాయం అనుగ్రహించి మహిమ తెచ్చుకొనమని, మా దేశాన్ని, దేశ ప్రజలను కాపాడి ఈ కార్యక్రమం, ఈ వాక్యం అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లుగా మీరే కృపను చూపెట్టమని మా ప్రభు అయిన యేసయ్య నామములో ఈ మనవల్ని సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. కూర్చుందాం. లేచి తిరగకుండా చక్కగా కాసేపు దేవుని మాటలు వినండి. కూర్చుందాం. దేవునికి స్తోత్రాలు. ప్రభువునందు కూడి వచ్చిన మీ అందరికీ ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ప్రత్యేకంగా పేరు పేరు వంతు నా హృదయపూర్వక వందనాలు. ఏది ఒకసారి రెండు చేతులు ఎత్తి బిగ్గరగా స్తోత్రం చెప్పండి. ఉన్న వాళ్ళందరూ బిగ్గరగా చెప్పండి. దేవునికే సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు కలుగును గాక. ఎల్లవేళలా మన దేవుడు స్తుతించబడును గాక. మన ద్వారా దేవుని నామానికి మహిమ కలుగును గాక. రైట్. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం అంతే కదా, ఇరవై తొమ్మిదో వచనం ముప్పై రెండు వచనాలు మనం చదువుకున్నాం. నానా చాలా జాగ్రత్తగా వినాలి. యేసుక్రీస్తు ప్రభు ఈ రెండు వచనాల్లో ఒకే మాటను రిపీట్ చేశాడు. ఒక్క మాటను రిపీట్ అంటే రెండు సార్లు చెప్పాడు. ఇరవై తొమ్మిది వచనంలో చెప్పాడు, ముప్పై వచనంలో కూడా చెప్పాడు. ఒకే మాట ఇరవై తొమ్మిది వచనంలో ఉంది, ముప్పై వచనంలో కూడా ఉంది. ఏంది ఆ మాట అంటే, నీకు ప్రయోజనము కదా అనే మాట. యేసయ్య చెప్పిన మాట. ఏమ ఏ మాట? నీకు ప్రయోజనం అంటే రెండు చెయ్యిలు కలిగి పాతాళంలో పడడం కంటే ఒక్క చెయ్యి కలిగి పరలోకంలో ఉండడం నీకు ప్రయోజనం కదా, అంటే నీకు మేలే కదా అన్నాడు. రెండు కళ్ళు కలిగి పాతాళంలో పడడం కంటే ఒక్క కన్నుతో పరలోకంలో ఉండడం నీకు ప్రయోజనం కదా అని చెప్పాడు. మీకు ప్రయోజనం కదా అంటే యేసు ప్రభు మనతో అంటున్నాడు, నీకు ప్రయోజనం కదా అంటున్నాడు. ప్రయోజనం అంటే నీకు మేలే కదా, నీకు ఉపయోగం కదా, నీకు మంచిది కదా అంటున్నాడు. ఒకసారి మీరు ఆలోచించండి, మనకు ఏది మంచిదో మనకు తెలీదు కాబట్టి మనకి ఏది మంచిదో ఎవరికి తెలుసు? దేవునికి తెలుసు. మీకు అర్థమైందని ఒక చిన్న మాట చెప్తా. చిన్న లేగదూడలు ఉంటాయి. చిన్న లేగదూడలు, లేగదూడ అంటే అర్థమవుతుంది కదా, చిన్న బిడ్డలు లేగదూడలు ఉంటాయి. ఏది తినాలో దానికి తెలీదు, ఏది తింటే దానికి మంచిదో దానికి తెలియదు. అందుకంటే ఏదంటే అది తినేస్తుంటది, మట్టి తినేస్తుంది, ఏదంటే నాకేస్తుంది. అందుకని దాని కాపరి ఏం చేస్తాడంటే దాని మూతికి చిక్కం పెట్టుంటాడు. ఎందుకు పెడతాడంటే, అరే ఏది తింటే దీనికి మేలో దీనికి తెలీదు, ఏదంటే అది తినేస్తుంది, ఏదంటే అది తినేసి విరోచనాలు వచ్చి చచ్చిపోతుంది. అందుకని ఏది మంచిదో దీనికి తెలియదు కాబట్టి, ఏది ఉపయోగమో దీనికి తెలియదు కాబట్టి, ఆ దీనికి ఏది మంచిదో నాకు తెలుసు కాబట్టి అని దానికి మంచిదాన్నే పెడతాడు. ఇందాక మనం ప్రార్థన చేసాం. హలో, ఎన్ని ప్రార్థనలు చేసాం? బాగలేని వాళ్ళ కొరకు ప్రార్థన చేసాం, ఆ మీటింగ్స్ కొరకు ప్రార్థన చేసాం, ఆ అమ్మా ఆ నాయకుల కొరకు కూడా ప్రార్థన చేసాం కదా. అంటే ఏ ప్రభుత్వం వస్తే ఏం జరుగుతుందో నీకు తెలీదు, నాకు తెలీదు, ఎవరికి తెలీదు. కానీ ఏ ప్రభుత్వం వస్తే ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు? దేవుని తెలుసు. అంతా ఆయన చేతిలో ఉంది. ప్రభుత్వాన్ని నిలబెట్టగలడు, ప్రభుత్వాన్ని పడగొట్టగలడు. దేవునికి స్తోత్రం చెప్పండి. అంత గొప్ప దేవాతి దేవుడు మన దేవుడు. కాబట్టి మనం ప్రభుత్వం కొరకు కూడా ఏం చేసాం? ప్రార్థిస్తాం. అంటే ఏది ఉపయోగమో ఏది మంచిదో మనకు తెలియదు. నేను చాలాసార్లు ఒక చిన్న ఉపమానం చెప్తా ఉంటా. ఏంటి ఆ ఉపమానం అంటే, ఒకసారంట ఒక దొర, అమెరికా దేశానికి చెందినటువంటి ఒక దొర మన పల్లెటూరులో సువార్త ప్రకటించడానికి వస్తా ఉన్నాడంట. ఉదయాన్నే కారు వేసుకొని బయలుదేరి వస్తా ఉన్నాడంట. కారు ఆ పంట పొలాల మధ్యలో ప్రయాణించేటప్పుడు కారు రిపేర్ వచ్చిందంట. రిపేర్ వచ్చినప్పుడు ఆ దొర డోర్ ఎత్తి, ఇంజిన్ డోర్ ఎత్తి రకరకాలుగా దాన్ని రిపేర్ చేసే ప్రయత్నం చేస్తున్నాడు. కానీ అది రిపేర్ అవ్వలేదు. పంట పొలాల్లో పని చేసుకునే మన కూలీలు ఏం చేశారంటే, అరే పాపం ఇంగ్లీష్ ద్వారా ఉదయం వచ్చి ఉదయం నుంచి రిపేర్ చేసి చేసి అది రిపేర్ అవ్వక బాధపడుతున్నాడు. అందుకని ఏం చేశారంటే తినేదానికి వాళ్ళు తెచ్చుకొని వచ్చినటువంటి ఒక రొట్టె, దాని మీద పొండు మిరక్కాయల పచ్చడి రెండు తీసుకొని వచ్చి దొరకి చేతిలో పెట్టారంట. ఇప్పుడు మీరు గమనించండి, ఈ దొరకి మన మాటలు ఏమైనా అర్థమవుతాయా? పోనీ ఆయన మాటలు ఏమైనా మనకు అర్థమవుతాయా? అందుకని ఈ కూలోళ్ళు ఏం చేశారంటే ఈ రొట్టిని పొండు మిరకాయల పచ్చడిని తన చేతిలో పెట్టి ఇట్టనేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇట్టంటే అర్థమైంది, తినమనేసి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇతను ఆ రొట్టిని పొండు మిరకాయల పచ్చడిని చేతిలో పెట్టుకుని దీనిని ఎలా తినాలా అని ఆలోచనలో పడ్డాడు. ఎలా తినాలో మనకు తెలుసు. మా ఎలా తింటాం? నిద్రపోతున్న వాళ్ళంతా స్తోత్రం చెప్పండి. ఆ చాలా బ్యాచ్ ఉంది, ఇంత పెద్ద ఒక్కలో కూడా మేలుకు ఉన్న వాళ్ళంతా స్తోత్రం చెప్పండి. నాన్న జాగ్రత్తగా వినాలా, జాగ్రత్తగా వినాలా. ఎట్ట తినాలో మనకు తెలుసు, పాపం మా దొరక తెలియదు కదా. వాళ్ళ దేశంలో ఒక ఆచారం ఉంటది, వాళ్ళు జాములు తింటారు, టిష్యూ పేపర్లతో చేతుల్ని తుడుచుకుంటాడు. ఆ దొర అనుకున్నాడు, ఓహో ఈ పొండు మిరక్కాయల పచ్చడి తినాలేమో అని దాన్ని నాకాడు. ఆ రొట్టితో చేతులు తుడుచుకొని పారేశాడు. ఇప్పుడు మీరు చెప్పాలా, అసలు ఏం తినాలా ఏం పారేయాలా? రొట్టి తినాలి, ఏం పారేయాలా? మరి వాళ్ళు ఏం చేశారు? మాట్లాడండి. ఉపయోగమైంది పారేశాడు, అనవసరమైందని తినేసాడు. పొండు మిరకాయల పచ్చడి నాకితే ఎట్టుంటది మా? పాపం వాళ్ళు తీయంగా తినేవాళ్ళు, సప్పంగా తినేవాళ్ళు, కారంగా తినేసరికి ఎట్టుంటది ఎవరు? లబో దిబోం అన్నాడు. ఎందుకు అనంటే ఉపయోగమైన దాన్ని మంచిదాన్ని పారేశాడు, ఉపయోగం లేని దాన్ని తినేసాడు. ఈరోజు చాలా మంది మనుషులకు కూడా వాళ్ళకి ఏది మంచిదో దాన్ని చేయడంలే.
ఏది ఉపయోగమో ఉపయోగకరమైనదో దాన్ని చేయడంలే. అందుకని దేవాతి దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఈరోజు అంటున్నాడు, గంగనపాలెం సంఘంలోకి వచ్చినటువంటి బిడ్డ, నీకు ఏది ఉపయోగమో నీకు తెలియడంలే, నీకు ఏది మంచిదో నీకు తెలియడంలే. అందుకనే దేవుడు అంటున్నాడు, ఈ మనిషికి ఏది మంచిదో దాన్ని ఈ రోజు మీ ముందర పెట్టబోతున్నాడు. మనకి ఏది మంచిదో ఏది ఉపయోగమైనదో దానిని ఈ రోజు మన ముందర పెట్టబోతున్నాడు. మరి దేవుడు మంచిది ఇది నీకు అని చెప్పినప్పుడు మంచిదా కాదా? స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు నానా. కొన్నిసార్లు మన పిల్లలకి మనం కొనిస్తా ఉంటాం కొన్ని వస్తువులు, ఇది మంచిది వాడుకో అంటే వాళ్ళు ఏమంటారంటే, బా ఇదంటా, ఆ చెప్పండి, భలే మంచిదంట, ఆ దీన్ని మనం వాడుకోవాలంట. ఎందుకంటే మంచిదని నీకు తెలుసు, వాళ్ళకి అదే చెప్తా ఉంటా మా పిల్లలకు కూడా చాలా వరకు నేను అదే చెప్తూ ఉంటా, ఏది మంచిదో మీకు తెలీదు, మంచిదాన్ని మేము ముందర పెడితే దాని విలువ తెలియదు అన్నట్టుగా. బిడ్డ గమనించండి, ఈ రోజున చాలా మంది మనుషులకి ఏది మంచిదో ఏది ఉపయోగకరమైనదో వాళ్ళకి తెలియడం లేదు. అందుకనే ఈ రోజు దేవుని వాక్యముల నుంచి యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఏది మంచిదో మీ ముందర పెడుతున్నాడు ఆయన, ఆ మంచిదాన్ని చేద్దాం, దేవుని యొక్క దీవెనలను పొందుకుందాం. ఏది ప్రయోజనకరమైనది, ఏది మంచిది? వెళ్దామా టాపిక్ లోకి. నెంబర్ వన్, మనిషికి ఏది ప్రయోజనము, ఏది మంచిది? చూడండి దేవుని వాక్యంలో చూద్దాం. మొదటి తిమోతి పత్రిక, పౌలు గారు తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక చూడాల. చదువు లేపిన ఊరికే తిప్పండి పేజీలు, ఆ సౌండ్ కూడా బాగుంటది. నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనాన్ని చదవదాం. మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిదవ వచనం తీసిన వాళ్ళు చదివిండి త్వరగా.
శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమగును.
ఆ ఆ
కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయంలోను రాబోవు జీవము విషయంలోను వాగ్దానముతో కూడిన కూడినదై అందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును.
అది అన్ని విషయములలో ప్రయోజనకరం.
ప్రయోజనం
అది అన్ని విషయములలో ప్రయోజనకరం. ఏదది? ఏది?
దైవ
ఆ అక్కడే ఉంది చూడండి. ఏదది?
రాబో
దైవ భక్తి ఉంటదాడ. మీరు చదివితే బాగా అర్థమవుతుంది. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనమగును కానీ, ప్రస్తుతం చూడండి, దైవ భక్తి ఇప్పటి జీవం విషయంలోను రాబో జీవం విషయంలోను వాగ్దానంతో కూడినదై ఉన్న అది అన్ని విషయములలో ప్రయోజనకరం. మనిషికి ఏది ప్రయోజనకరం అంటే దైవ భక్తి ప్రయోజనకరం. నమ్మిన వాళ్ళు గట్టిగా స్తోత్రం, గట్టిగా స్తోత్రం. మనిషికి ఏది ప్రయోజనకరం?
దైవ భక్తి ప్రయోజనకరం. దేవుని భక్తి ప్రతి మనిషికి ఉండాలి. దైవ భక్తి ప్రతి మనిషికి ఉండాలి. దైవ భక్తి ఉంటే ఆ భక్తి వలన నీకు మేలు జరుగుతుంది. ఆ భక్తి వలన నీకు ఉపయోగము జరుగుతుంది. అర్థమవుతుందంటారా? అర్థమవుతున్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. ఏది మనకు ప్రయోజనకరం? దేవుని భక్తి ఎవరిలో అయితే ఉంటుందో. ఒకసారి ఒక ఆటోలో కుర్ర బ్యాచ్ అంతా సముద్రానికి వెళ్ళారు. పోయేటప్పుడు చాలా సరదాగా పోయారు, అరుచుకుంటా ఈలలు వేసుకుంటా గోల చేసుకుంటా వెళ్ళారు. సాయంత్రం తిరిగి వస్తుంది ఆ ఆటో. ఎలా వస్తుంది సాయంత్రం అంటే, చచ్చిపోయిన శవాలని పండేసుకొని పోతుంటారు చూడండి, నలుగురు ఐదుగురు చచ్చిపోతే ఒకేసారి ఎట పండేసుకొని పోతారా? ఒక శవం మీద ఒక శవం. ఒకోడు చెయ్యిగానైతే ఇట్ట కిందకి ఏలాడుతుంది ఆటోలో నుంచి కిందకి, ఆ రోడ్డు కూడా తగలుతుంది అప్పుడప్పుడు. నేను అనుకున్నాను, యా వీళ్ళందరూ చచ్చిపోయినారా ఎట్టా, వీళ్ళందరూ చచ్చిపోయినారా ఎట్టా. ఆ తోలేవాడు కూడా ఆటో డ్రైవర్ కాదు. ఆ సముద్రంలో మునగడానికి పోయినట్టు పిల్లల్లో ఒక పిల్లోడు అటు ఇటు పోతుంది బండి. ఒరే ఏందిరా ఏం జరిగిందిరా అంటే మొత్తానికి చిన్నగా తెలుసుకుంటాడు. జరిగింది ఏంటంటే, పోయినారా శుభ్రంగా ఎత్తుకోపోయినటువంటి తాగేసినారా, తినేసినారా, కైపెక్కిపోయిందా, అందరూ పడిపోయినారు. ఇంక ఇంటికి అట్ట రావాలా? ఆ పోయినటువంటి వాళ్ళల్లో ఒక్కడున్నాడంట దేవుని బిడ్డ. వాడికి ఆటో తోలేది కూడా చేతరాదు. ఎట్టో కట్ట వాళ్ళని లాక్కొని వచ్చాడు లేదా లేపుకొని వచ్చాడు. ఒకరి మీద ఒకరిని బండేసుకొని, దేంతో శవాలను బండేసుకున్నట్టు బండేసుకొని ఏం చేస్తున్నాడు తెలుసా? ఓడు దోలుకొని పోతున్నాడు. ఓడు దారిని పోతుంటే ఓడు కూడా తాగేసినట్టుగా ఉన్నాడు. పాపం తాగలా, చేతరాదు పాపం బండి తోలేదానికి. అయినా కానీ తీసుకుని వెళ్ళాడు. నేను అనుకుంటాను క్షేమంగానే తీసుకుని వెళ్ళి ఉంటాడు. నేను అంటాను, వచ్చిన వాళ్ళు తిరిగి క్షేమంగా పోవడానికి గల కారణం ఎవరు? వాళ్ళలో ఒక్క దేవుని బిడ్డ ఉన్నాడు కాబట్టి ఆ దేవుని బిడ్డ వలన వాళ్ళకి మేలు జరిగింది. నమ్మే స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. ఓ పాస్టర్ గారు మీటింగ్కి వస్తా ఉన్నాడంట. మీటింగ్కి వస్తా ఉంటే రాత్రి ట్రావెల్ చేస్తున్నాడు బస్సులో. ఆ ట్రావెల్ చేసేటువంటి బస్సు టైరు ఊడిపోయి వెళ్ళిపోయిందంట. ఒకసారి మీరు ఊహించుకోండి, ట్రావెల్ చేస్తున్న బస్సు టైరు ఊడిపోతే బస్సు ఎట్లుంటది పరిస్థితి?
కంట్రోల్లో ఉంటదా? అసలు పడిపోవాల్సినటువంటి పరిస్థితి కానీ పడిపోలేదంట. ఆగిపోయి ఎట్టొకటి చేసి ఆగిపోయింది. ఆయన వచ్చి సాక్ష్యం చెప్తున్నాడు. సాక్ష్యం చెప్తానుంటే ఆ దైవ సేవకుడు సాక్ష్యం విన్నటువంటి పక్కన సేవకుడు అన్నాడు, సార్ నీ వల్లే ఆ బస్సులో వాళ్ళు అందరూ బతికిపోయినారు. అంటే ఆ బస్సులో ఎవరున్నారు? మీరున్నారు కాబట్టి బ్రతికిపోయినారు, లేకుండా ఉంటే అది పెద్ద అపాయం జరగబోతున్నావు. ఎస్, దైవ భక్తి మనము కలిగి ఉంటే ఆ భక్తి వలన మనకు మేలే జరుగుతుంది కానీ కీడు జరగదు. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. నేను కనిపెట్టినటువంటి ఒక సామెత ఉంది, నేనే కనిపెట్టా ఆ సామెతని, నేనే కనిపెట్టా, ఎవరు కనిపెట్టలా, నేనే. ఏంటి ఆ సామెత అంటే, దేవుని భక్తి ఉంది కాబట్టే దేశం ఇలా ఉండదు. కొంచెమైనా దేవుని భక్తి లేనటువంటి వాళ్ళు ఇంకా పాపంలో పడిపోతారు. అవునా కదా? ఈ రోజున మీరు గమనించండి, చాలా మంది సేవకులు అంటారు, అనుకుంటారు, సేవకులుగా పిలువబడతారు, పిలిపించుకుంటారు, అయినా వాళ్ళలో దేవుని భక్తి కొంచెం కూడా ఉండదు. దైవ భక్తి లేకపోతే ఒక మనిషి భయంకరమైనటువంటి పాపంలో పడిపోతాడు. ఈ రోజున చాలా మంది విశ్వాసులు కావచ్చు, సంఘ పెద్దలు కావచ్చు, సువార్థికులు కావచ్చు, సేవకులు కావచ్చు, పిలువబడేదే మాత్రమే కాదు, దైవభక్తి లేకపోతే వాళ్ళు భయంకరమైనటువంటి పాపము యొక్క జీవితములో బ్రతుకుతూ ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, దైవభక్తి ఉంటేనే మనకు ప్రయోజనకరము అని చాలా స్పష్టంగా దేవుని వాక్యం చెప్తుంది. దైవభక్తి కలిగినటువంటి వాళ్లకు దే ఆ దైవభక్తి వాళ్ళకు మేలు చేస్తుంది. స్తోత్రం.
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.